ఆంధ్రప్రదేశ్లో కొత్తగా ఏర్పడిన 13 జిల్లాలలో అన్నమయ్య జిల్లా ఒకటి. ఈ రాజంపేట పార్లమెంట్ స్థానానికి హెడ్ క్వార్టర్గా వ్యవహరిస్తున్న రాజంపేట పట్టణాన్ని కాదని అప్పట్లో వైసీపీ ప్రభుత్వం రాయచోటిని జిల్లా కేంద్రంగా ఏర్పాటు చేసింది. అయితే అన్నమయ్య జిల్లాలో జనాభా పరంగా, విస్తీర్ణం పరంగా రాయచోటి, రాజంపేటల కంటే పెద్ద పట్టణం ఈ మదనపల్లి. ప్రస్తుతం రాయచోటి జనాభా 1,30,000 దాకా ఉంది. రాజంపేట జనాభా 80,000 దాకా ఉంది. మదనపల్లి జనాభా చూస్తే 2 లక్షలు దాటేసింది. అలాగే రాజంపేట కంటే రాయచోటి పట్టణం జనాభా విస్తీర్ణం పరంగా కొంచెం మెరుగ్గా ఉంది. అలాగే రాయచోటి పట్టణం మంచి బిజినెస్ సెంటర్గా కూడా ఉంది. రాయచోటి నుంచి మదనపల్లి 70 కిలోమీటర్లు, రాజంపేట 56, కోడూరు 92 కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి. కోడూరు నుంచి రాయచోటి దూరం అవడంతో కోడూరు నియోజకవర్గాన్ని 50 కిలోమీటర్ల దూరంలోనే ఉన్న తిరుపతి జిల్లాలో కలపాలని కొత్త డిమాండ్ వినిపిస్తుంది. అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మదనపల్లిని కొత్త జిల్లాగా చేయడం దాదాపు కన్ఫామ్ అయింది. ఒకవేళ మదనపల్లి జిల్లా ఏర్పడితే తంబలపల్లి, పీలేరు, మదనపల్లి నియోజకవర్గాలతో కొత్త జిల్లా ఏర్పాటు కానుంది. చిత్తూరు జిల్లాలోని పుంగనూరు నియోజకవర్గాన్ని మదనపల్లి జిల్లాలో కలిపే అవకాశం ఉంది. దీంతో అన్నమయ్య జిల్లా రెండు ముక్కలు కాబోతుంది. దీంతో అన్నమయ్య జిల్లాలో మిగిలిన 3 నియోజకవర్గాలలో జిల్లా కేంద్రం రాయచోటి నుంచి రాజంపేటకు తరలిస్తే అప్పుడు రాజంపేట ఇటు రాయచోటికి అటు కోడూరుకు సెంటర్ పాయింట్ అవుతుంది. రాజంపేటకు కోడూరు 38 కిలోమీటర్ల దూరంలోనే ఉండడంతో ఇంకా కోడూరును తిరుపతి జిల్లాలో కలిపే అవసరం లేకుండా అవుతుంది. ఇలా జరిగితే రాయచోటి పట్టణం ఇంకా ఏమాత్రం జిల్లా కేంద్రంగా కొనసాగకపోవచ్చు. ఇదే జరిగితే రాయచోటిలో ప్రజలు నిరసన వ్యక్తం చేసే అవకాశం ఉంది. ఈ వీడియో మీద మీరేమనుకుంటున్నారు? జిల్లా కేంద్రంగా రాయచోటి బెటరా లేదా రాజంపేట బెటరా? మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన సాయి టాక్స్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. See you again.